హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Roshan Roshan జాతికోళ్ళ ఫామ్ అండి. ఈరోజు ఇది రెండో వీడియో అండి. ఆల్రెడీ ఒక వీడియో పెట్టడం జరిగింది. పెట్టిన ఒక వన్ అవర్కి సోల్డ్ అవుట్ అండి. ఇది వచ్చేసి రెండో బ్యాచ్ అండి. టూ టాప్ క్వాలిటీ పెరు క్రాస్ పది పిల్లల బ్యాచ్. సేమ్ కుంపట్లో పిల్లలండి. ఉదయం ఏదైతే పెట్టామో అదే కుంపట్లో పిల్లలు ఇంకో బ్యాచ్ అండి. ఇది పది పిల్లల బ్యాచ్, టూ టాప్గా ఉంటాయండి. ఇవి మన రసంగి వచ్చిన పిల్లలండి. అసలు కలర్స్ అయితే మల్టీ కలర్స్ అండి. రసంగులు ఉన్నాయి, అబ్రాసులు ఉన్నాయి, మైలాలు ఉన్నాయి, బ్లాక్ నైట్ సీత్వా ఒకటి ఉంది. కలర్స్ అయితే మల్టీ కలర్స్ సూపర్గా ఉంటాయండి. అస్సలు మిస్ అవ్వద్దండి, మనం చెప్పడం కాదండి, టూ టాప్గా ఉంటాయి. అస్సలు అయితే పిల్లలు అయితే లడ్లు ఉన్నట్టు ఉంటాయి చూడండి. ఫుల్ డబల్ బాడీ వచ్చే పిల్లలు. అబ్బబ్బబ్బబ్బబ్బ అలా నడుస్తా పోతుంటే చూడండి. అబ్బబ్బబ్బబ్బ ఏం వాటాలండి బాబు. ఫుల్ రిచ్గా ఉంటాయండి పిల్లలు వచ్చేసి. ఫుల్ రిచ్లు, ఫుల్ డబల్ బాడీ వచ్చే పిల్లలు. అసలు బాడీ దగ్గర మాటికి క్వాలిటీ దగ్గర మాటికి ఎక్కడ అస్సలు తగ్గేదే ఉండదు. అలా ఉంటాయి పిల్లలు వచ్చేసి. వీటి వయసు వచ్చేసి ఒక మూడు నెలలు ఉంటుందండి. మూడు నెలలు ఉంటుంది వీటి వయసు. వీటి ధర వచ్చేసి ఒక్కొక్క పిల్ల ధర పదహారు వందల యాభై రూపాయలండి. ట్రాన్స్పోర్ట్ వచ్చేసి ఆంధ్ర తెలంగాణ పాజిబిలిటీ ఏరియాలకు ట్రాన్స్పోర్ట్ చేద్దాం. ట్రాన్స్పోర్ట్ చార్జెస్ అదనమండి. అసలు టూ టాప్గా ఉంటాయి. మెరుపులు ఉన్నటువంటి పిల్లలు వచ్చేసి మంచి యాక్టివ్గా ఉంటాయి. చెంగు చెంగును తిరుగుతాయి చూడండి పిల్లలు వచ్చేసి. ఎంత యాక్టివ్గా ఉంటాయంటే సూపర్గా ఉంటాయి పిల్లలు. మంచి వాటర్ వేసుకుని ఇంటి ముందు అలా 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 చెంగు చెంగును తిరుగుతుంటే అబ్బా ఎక్కడ తెచ్చారా బాబు అన్నట్టుంటాయండి పిల్లలు. దయచేసి ఇంకా ఎవరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయలేదో దయచేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. బ్రో వీడియో అయిపోయింది bro, like bro, thank you.